హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన పానీపూరి. మనకి బండి మీద దొరికే పానీపూరి మనం ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోకి వెళ్ళే ముందు మీకు కనుక నా వీడియోస్ అన్ని నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కన బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ మనం రాత్రంతా ఈ తెల్ల బఠానీల్ని బాగా నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం 2 బంగాళదుంపలు ఇలా కట్ చేసేసుకొని మనం కుక్కర్లో ఉడకబెట్టేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లో వేసేసుకుందాం. ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఇప్పుడు ఇది 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకుందాం.
ఇప్పుడు పానీ కోసం గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనాకు, అట్లాగే చిన్న ముక్కలు అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కూడా ఒక 2 కానీ 3 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ వేసుకుందాం. దీంట్లో కొంచెం వాటర్ కూడా పోసుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు వడగట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ మొత్తం వడగట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనం వాటర్ పోసేసుకుందాం. దీంట్లో రసం అంతా మనం తీసేసుకుందాం. ఇప్పుడు మనం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని మనం ఇది నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ కూడా మనం వేసేసుకుందాం, చింతపండు వాటర్ కూడా. ఇప్పుడు దీంట్లోనే మనం ఈ చింతపండు వాటర్ మొత్తం వడగట్టేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనం ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇవి మనం పానీపూరిలోకి మనం ఎంత లిక్విడ్లో వాటర్ పోసుకుంటామో అన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. 2 గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్లోకి 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ పెప్పర్ పౌడర్, 1 స్పూన్ చాట్ మసాలా, 1 spoon salt. మీకు బ్లాక్ సాల్ట్ కనుకుంటే బ్లాక్ సాల్ట్ కూడా 1 స్పూన్ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వాటర్ ఇంకొంచెం సాల్ట్ పడుతుంది, సాల్ట్ కూడా వేస్తాం. ఇప్పుడు దీంట్లో మనం ఐస్ కట్లు కూడా వేసుకొని చల్లగా వేసుకుంటే మనకి తాగేటప్పుడు చల్లగా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో కావాలంటే 1 స్పూన్ కారం కూడా వేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఘాటు సరిపోతుంది కాబట్టి పెప్పర్ పౌడర్ కూడా వేసాను కదా, సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు ప్రెషర్ పోయింది.
ఇప్పుడు ఈ బంగాళదుంపలన్నీ సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బఠానీలన్నీ బాగా మెత్తగా స్మాష్ చేసుకుందాం. ఇప్పుడు మనం బంగాళదుంప బఠానీ కర్రీలోకి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర కూడా పక్కన పెట్టుకుందాం, కట్ చేసుకుందాం సన్నగా. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఈ జీలకర్ర లైట్గా వేగిన తర్వాత దీంట్లో మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేగాలన్నమాట. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందాక మనం బఠానీని కొంచెం స్మాష్ చేసి పెట్టుకున్నాము. దీంట్లో ఇప్పుడు వాటర్తో సహా మనం దీంట్లోకి వేసేసుకుందాం కర్రీలోకి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు మసాలాలోకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక స్పూన్ చాట్ మసాలా. ఇప్పుడు ఈ మసాలా పౌడర్లన్నీ మనం పప్పులో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇందాక పప్పులో ఉడికిన వాటర్ కూడా కొంచెం పోసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకుందాం. ఇది ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయింది. ఇప్పుడు పప్పు అంతా బాగా ఉడికిపోయింది. కొంచెం పప్పు పప్పుగా ఉండాలి, కొంచెం మెత్తగా ఉండాలి, అట్లా ఉంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇందాక ఉడికించుకున్న బంగాళదుంపలు కూడా దీంట్లోనే వేసేసుకుందాం. ఇది మీకు కూరగా కాకుండా ఉత్త బంగాళదుంపలు, పచ్చి ఉల్లిపాయ, టమాటా, కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం అన్నీ వేసేసుకొని కర్రీలాగా చేసుకోవచ్చు. లేదంటే ఇట్లా ఉడకబెట్టేసి బఠానీలు కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బంగాళదుంపలు దీంట్లో వేసేసుకుందాం నలిపి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు ఉడికింది కదా, ఇంకా ఇది ఇంకొక 5 మినిట్స్ బాగా మూత పెట్టేసి సన్న మంట మీద ఉడకనిద్దాం. ఇప్పుడు 5 మినిట్స్ అయింది, కూర అంతా బాగా ఉడికిపోయింది కర్రీ. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం లాస్ట్లో దించే ముందు. ఇంక ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసుకొని ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ఆపేసిన తర్వాత దీంట్లో హాఫ్ చెక్క నిమ్మకాయ రసం కూడా పిండేసుకుందాం. ఇప్పుడు పానీపూరిలో బఠానీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పానీపూరీలు వేయించుకుందాం. ఇప్పుడు పూరీలు వేసుకోవడానికి మనం ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు పానీపూరీలు నేను రెడీమేడ్వే కొన్ని తీసుకొచ్చాను. మీరు కావాలంటే ఇంట్లో పిండి తయారు చేసుకొని పూరీలైనా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పూరీలు వేసేసుకుందాం.
ఇవి మీడియం మంట మీదే ఉంచుకొని మనం అటు ఇటు వేయించుకోవాలి పూరీలని. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం. ఇంకా మిగతా పూరీలన్నీ ఇలానే వేయించేసుకోవడమే. ఈ అటు ఇటు వైపు రెండు వైపులా బాగా వేయించుకోవాలి. ఇంక ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. ఇప్పుడు పానీపూరికి కావాల్సినవన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు వీటిని ఇట్లా జస్ట్ అలా ఫోల్డ్ చేసి పెడదాం. ఇట్లా మిగిలినవన్నీ పూరీలన్నీ ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం పానీపూరిలోకి వాటర్ తీసుకుందాం, పానీ వాటర్. ఇప్పుడు వీటిలోకి మనం బఠానీ కర్రీ స్టఫ్ చేసుకుందాం. అట్లాగే కొన్ని ఆనియన్స్, కొత్తిమీర, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాం, అవి కూడా కొన్ని వేసుకుందాం. ఇట్లా అన్నీ రెడీ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన బండి మీద దొరికే పానీపూరి రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ టేస్ట్గా ఉందమ్మా.
సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగా కుదిరింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.